ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో సానుకూల ఫలితాలను సాధించే దిశగా రైతులు చూపుతున్న చొరవను గుర్తిస్తూ వారిని మరింత ప్రోత్సహించేందుకు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి బుధవారం స్థానిక ఇస్కాన్ గుడి సమీపంలోని ఒక ప్రైవేట్ సమావేశ మందిరంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో సాగు చేసే రైతులతో ముఖాముఖి నిర్వహించారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పంటల దిగుబడి తగ్గకుండా ప్రత్యామ్నాయ చర్యలను సమర్థవంతంగా అమలు చేస్తున్న రైతుల అనుభవాలను తెలుసుకున్నారు. నాణ్యమైన పంట ఉత్పత్తి కోసం రసాయన ఎరువులు, క్రిమి సంహారక మందులపై ఆధారపడకుండా ప్రకృతి పద్ధతులను అవలంబించడం అవసరమన్నారు. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఉపయోగించే బీజామృతం, జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం, అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, పంచగవ్యము, వేప, దత్తూరు, పొంగిమియా వంటి కషాయాల వంటివి రైతులు ఎలా సేకరిస్తున్నారో వివరాలు తెలుసుకున్నారు.
మేము ఫస్ట్ కూడా సంవత్సరం మేము బీపీడీ చేస్తామండి 4-5 ఇయర్స్ నుంచి. కెమికల్ అవుతుందండి, ఆ 25 బస్తాలు అయ్యిందండి. ఎంత కెమికల్ వేసాం, ఏదైనా సైక్లోన్ గట్రా వచ్చినప్పుడు ఆ 25 కూడా అయ్యిందండి, 20 అయ్యిందండి. ఇప్పుడు కెమికల్ గట్రా ఏం వేయకుండా 28 30 అలా వస్తుందండి. 4 ఇయర్స్ అయింది, 4 ఇయర్స్ బట్టి వేస్తున్నామండి. అదే పిఎండిఎస్ వేసి, నవధాన్యాలు వేసి, ఇప్పుడు అసలు ఊరే వాడతలేదు, అసలు ఊరే అసలు వాడతలేదు. ఊరే వేసినప్పుడు అండి అప్పుడు అది కూడా వచ్చింది, తగ్గుతుంది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తగ్గుద్దండి.
కాదు.
కానీ మనకి ఖర్చు తగ్గుతుంది కదండి. అంటే పురుగు మందులు గట్రా వాటి మీద దీనికి ఆదాయం పెరుగుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది.
ఓకే, ఖర్చు కూడా తగ్గుతుంది. అంటే పిఎండిఎస్ తో పాటు ఖర్చు తగ్గిందా?
పిఎండిఎస్ వేసి ఇంకా ఖర్చు తగ్గిందండి.
కానీ పిఎండిఎస్ వేయడం మాకు చాలా ఖర్చుతో కూడిన విషయం అని అందరు రైతులు అంటున్నారు.
అదేం లేదండి, అది ఓన్లీ ఇత్తనం కొనుక్కోండి, దానివల్ల కలుపు కూడా తగ్గుతుంది కదండి. కలుపు మందు వచ్చి ఇప్పుడు ఎకరానికి 1000 రూపాయలు అయిపోతుందండి ఏది కొట్టాలన్నా.
ఉమ్, ఉమ్,
అదే కమర్షియల్ మందులు ఈ కౌన్సిల్ యాక్ట్ కానీ కొట్టాలంటే ఎకరానికి 1000 రూపాయలు అయిపోతుంది. ఈ కిట్ ఎంత అండి? 1000 రూపాయలు.
ఉమ్.
అది జల్లుతం వల్ల భూమికి ఆరోగ్యం పెరుగుతుంది. నెక్స్ట్
ఆవులు ఉన్నాయా?
ఒకసారి చేతులు ఎత్తండి, ఎంతమంది రావాలండి?
ఆవులు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఓకే, సో మరి మిగతా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు ఈ జీవామృతం, ఘనజీవామృతం ఇవన్నీ? ఒక్కళ్ళ నుంచి చెప్పరా? ఎవరో ఒకరు చేయొద్దండి. ఆహా, మీరు మీ ఊర్లో ఉన్న ఆవులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళ దగ్గర ఫ్రీగానే ఇస్తున్నారా డబ్బులు? కొన్నాళ్ళకి అది కూడా కమర్షియల్. ఓకే.
మన సైక్లోన్ వచ్చినప్పుడు అండి ఇలాగా చేసింది ప్రకృతి, మనం ఈ వ్యవసాయం చేసింది పడదండి సాధన. ఎందుకంటే దుబ్బు దృఢంగా ఉంటుంది. ఈ కెమికల్ యూరియా చేసింది ఏమవుతుందంటే దుబ్బు కొంచెం హైట్ అయిపోయి కొంచెం వీక్గా ఉంటుంది. వీక్గా ఉండటంలో పడిపోతానికి అవకాశం ఎక్కువ ఉందండి. అది
ఏదైనా దిగుబడి అయితే అంటే మా అనుకున్న సైకిల్లో కొంచెం తగ్గినా పూర్తిగా పడిపోదు అంటారు.
అంటే ఖరీఫ్ వచ్చేటప్పటికి సేమ్ ఈక్వల్గా ఉంటాయండి.